హాయ్ ఫ్రెండ్స్, ప్యాంట్ కట్ చేస్తున్నాను. ప్యాంట్ మెజర్మెంట్ అయితే ఇది ఇచ్చింది పాప లెగ్గింగ్. మీరే కుట్టండి అక్క ఎలాగైనా అనేసి లెగ్గింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనే కుడతాను. హాయ్ ఫ్రెండ్స్, ప్యాంట్ అయితే కట్ చేస్తున్నాను. ఇవైతే నాలుగు పీసులు ఉన్నాయి. ప్యాంట్ అయితే కటింగ్ అయిపోయింది. టాపు కటింగ్ అయితే అయిపోయింది. రేపు కుట్టడానికి అన్నీ ఎత్తి పెట్టేస్తాను. ఇంతే ఫ్రెండ్స్ డ్రెస్ కటింగ్ అయితే. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.